Sir good morning sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నిన్న హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు, నాకు సెక్యూరిటీ కావాలి అని. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించారు తన భద్రతకు సంబంధించి. రెండు, తనకు ప్రాణహాని ఉందని చెప్పారు, తగినంత భద్రత లేదని చెప్పారు, ప్రభుత్వం దురుద్దేశాలను కూడా ఆయన చెప్పుకొచ్చాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలన్నీ ఎలా చూస్తారు కోర్టు, ఎలాంటి తీర్పు రాబోతుంది అనేది పక్కన పెడితే కోర్టు ఖచ్చితంగా ఈ విషయంలో జోక్యం చేసుకుంటుంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పర్యవేక్షించాలో వాళ్ళకి నోటీసులు ఇస్తుంది. వాళ్ళ ఆలోచనలు ఏంటో, వాళ్ళు ఎలాంటి రివ్యూ చేశారో, ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకుంటున్నారో కోర్టు చూస్తుంది, సరైన డైరెక్షన్ ఇస్తుంది, అందులో ఏం సందేహం లేదు. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేయడాన్ని ఆయన రాజకీయంగా విభేదించే వాళ్ళు ఎలా పడితే అలా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి 900 మంది కావాలన్నా, 150 మంది సరిపోదా, 50 మంది కావాలన్నా, ఆయన ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి మాత్రమే, ప్రతిపక్ష నాయకుడి హోదా లేదు, ఆయన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఇట్లాంటి ట్రోల్ చేయడం కానీ మా విమర్శలు కానీ చేస్తున్నారు. రెండోది, ప్రజాధనం దుర్వినియోగం చేయొచ్చా, ఎలా పడితే అలా ఇవ్వచ్చా, ఇట్లా మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. ఒక వ్యక్తికి లేదా ఒక వివిఐపికి లేదా ఒక నాయకుడికి భద్రత అనేది ఏ ప్రాతిపదికన ఇస్తారు? ఆ వ్యక్తికి ఎలాంటి థ్రెట్ ఉంది, ఆ థ్రెట్కి ఎలాంటి చర్యలు తీసుకుంటే సరిపోతుంది అన్నదే ప్రామాణికం. ఆయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, లేదా ప్రతిపక్ష నాయకుడు టెక్నికల్గా హోదా ఉందా, ఎమ్మెల్యే, ఇవి చూడాల్సిన అవసరం లేదు, చూడరు కూడా చట్టం. వ్యక్తి యొక్క అవసరం, ఆ వివిఐపి యొక్క అవసరం ఎంత ఉంది, థ్రెట్ ఉందా, ఉంటే ఏ రూపంలో ఉంటుంది, దానికి ఎలాంటి రెమెడీ తీసుకోవాలి, ఇదే ప్రామాణికం తప్ప ఆయన హోదా ప్రామాణికం కాదు. హోదా అనేది ప్రోటోకాల్, అది వేరే సంగతి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి Z+ category ఉంది. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా Z+ category ఉంది. మరి ఏ రాష్ట్రంలో అయినా ప్రతిపక్ష నాయకుడు Z+ category ఉందా? లేదు. ఎందుకు లేదు? ఆయనకు అలిపిరిలో జరిగినటువంటి బ్లాంబ్ బ్లాస్ట్ తర్వాత ఆయనకు ఆ థ్రెట్ ఉందని భావించారు, ఇచ్చారు. గుడ్, దాన్ని ఎవరు తప్పట్లేరు. ముఖ్యమంత్రులు కూడా తరతమ స్థాయి తేడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రజెంట్ ఉన్న చంద్రబాబు గారికి Z+ ఉంది. తమిళనాడు ముఖ్యమంత్రికి ఇంకా ఎక్కువ భద్రత ఉంటుంది. కారణం ఏంటంటే LTT related issues ఉన్నాయి. హైదరాబాద్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఇంకా తక్కువ ఉంటుంది. అసలు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారికి భద్రతే లేదు, ఆయన బావులుగా వాడడు కేజ్రీవాల్ ఉన్నప్పుడు. అంటే వాళ్ళ అవసరం వాళ్ళకి ఎంత ఉందో అంత ఇస్తారు, అంతే తప్ప టెక్నికాలిటీ చూడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేనే కదా, ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి కంటూ ప్రత్యేక భద్రత ఉండదు. ప్రతిపక్ష నాయకుడు హోదా గుర్తిస్తే ఏమొస్తుందంటే ప్రోటోకాల్ వస్తుంది, కొన్ని సౌకర్యాలు వస్తాయి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ ఇట్లాంటివి ఏదో వస్తాయి, అంతే తప్ప భద్రత ఏం పెంచరు. భద్రత అనేది ప్రతిపక్ష నాయకుడు హోదాను బట్టి ఉండదు. ఇప్పుడు ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారు ఆ లెక్క ఎమ్మెల్యేనే కదా, మరి ఎందుకు ఈ ఇప్పుడు ఇచ్చిన 50 మంది 30 మంది ఉన్నారు కదా, ఎందుకు ఇవ్వాలి? 1+1 ఇచ్చేవచ్చు కదా ఎమ్మెల్యేకి, లేదా కడప జిల్లాకు 2+2 ఇచ్చేది ఎందుకు ఇస్తున్నారు? మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు ఒక థ్రెట్ ఉందని భావించి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లే చూడాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆందోళన చేసినవన్నీ నిజమా లేదా అని చూస్తారు. ముఖ్యంగా ఎవరు నిర్ణయించాలి ఇది? Additional director general of police intelligence నాయకత్వంలో ఒక కమిటీ ఉంటుంది. సీఎం సెక్యూరిటీ వింగ్ కావచ్చు, వివిధ రకాల పోలీస్ అఫీషియల్స్తో కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉంది, ఏ భద్రత ఎవరికి ఎంత అవసరం, ముఖ్యంగా వివిఐపీలకి. ఎవరైనా ఒక వ్యక్తి కానీ ఒక నాయకుడు కానీ పెట్టుకుంటే దాన్ని కూడా సమీక్ష చేస్తారు, అవసరం ఉందా లేదా అని. ఉందనుకుంటే కొనసాగిస్తారు, లేకపోతే లేదని చెప్పేస్తారు, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోమని హెచ్చరిస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి భద్రత కావాలని ఆయన కోరే హక్కు ఆయనకుంది. కానీ నిర్ణయించాల్సింది మళ్ళీ కమిటీనే కదా, ఆయన కోరితే వెంటనే ఇవ్వరు కదా. కాబట్టి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన అడిగితే దాన్ని ఎందుకు రాద్ధాంతం చేయడం? కోర్టులో పిటిషన్ వేశారు, కోర్టు నోటీస్ ఇస్తుంది, ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఏమవుతుంది? కానీ 1, 2, 3 ఘటనలు జరిగేదా జగన్మోహన్ రెడ్డి గారికి? విశాఖపట్నంలో కొన్ని ఘటన, ఆ విజయవాడలో రాళ్ళ దాడి, ఇట్లాంటివి కొన్ని జరిగినాయి. That Jaganmohan Reddy గారి క్యారెక్టర్ని మనం పరిశీలిస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ సపోర్టర్స్, స్ట్రాంగ్ అపోజిట్గా ఉన్నాయి. ఒక్కొక్క రాజకీయ నాయకుడి నేపథ్యం వల్ల ఒక్కొక్క రకమైన వాతావరణం వస్తుంది. ఆయనకి ప్రాణాన్ని ఇచ్చే అంత కార్యకర్తలు ఉన్నారు, ఆయన కోసం ఏమన్నా ఆయన్ని ఏమన్నా చేసేవాళ్ళన్నంత కోపం ఉండేవాళ్ళు ఉన్నారు. అదొక వాస్తవం రాజకీయంగా. ఇట్లాంటి వాతావరణం ఉన్న నాయకుడిని ప్రత్యేకంగా చూడాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఏ రూపంలో ఉంది, ఏ రూపంలో ఉండే అవకాశం ఉంది, దానికి ఎంత అవసరమో అంత టెక్నికల్గా నిర్ణయించాలి. అదే సందర్భంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి, దట్టు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, టెక్నికాలిటీస్ పక్కన పెడితే ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది ఓటర్లకు తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్. ఒక డెమోక్రటిక్గా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి 1,32,00,000 మంది ప్రజలకి రిప్రజెంటేటివ్, ఓటర్స్కి. ఆ తర్వాత ఎవరూ లేరు. 20 లక్షలు అట్టున్నాయి పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, బీజేపీకి కానీ వామపక్షాలకంతా 0 పాయింట్ చిల్లర అట్టున్నాయి. కాబట్టి ఒక పెద్ద సమూహానికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఎంత సమూహం ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి అంత సమూహమైన ప్రజలు, గ్రూప్ ఆఫ్ పీపుల్కి రిప్రజెంటేటివ్. That ఆయనకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఇది, మాజీ ముఖ్యమంత్రి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఎంత అవసరం, ఎలాంటి థ్రెట్ ఉండే అవకాశం అంత ఇవ్వాల్సిన అవసరం, దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. బహుశా నేను అనుకుంటున్నది కోర్టు ఖచ్చితంగా ఈ విషయంలో జోక్యం చేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు నోటీసులు ఇస్తారు, వారు ఇచ్చిన సమాధానం ఆధారంగా చేసుకుని ఖచ్చితమైన డైరెక్షన్ కోర్టు ఇస్తుంది. ఒక ముగింపు ఈ విషయంలో వస్తుందని నేను అనుకుంటున్నాను.
మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న రాత్రి నుంచి ఇటలీ పర్యటన చేస్తున్నారు సార్ ఆమె పర్సనల్ లైఫ్ గురించి, అది ఎట్లా చూడాలి సార్?
ఆర్కే రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ఇంపార్టెంట్ లీడర్, మాజీ రాష్ట్ర మంత్రి, మాజీ ఏపీఐఐసీ చైర్పర్సన్, నగిరి మాజీ శాసనసభ్యురాలు, 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అన్నిటికన్నా మించి ఒక సెలబ్రిటీ. ఆమెకు ఆ సెలబ్రిటీ స్టేటస్ సినిమా హీరోయిన్గా మొదటి నుంచి ఉన్నారు. ఒక సెలబ్రిటీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో ఒక ఇంపార్టెంట్ లీడర్.
వారు గత ఎన్నికల్లో నగిరిలో ఓడిపోయారు. ఓడిపోయిన ఎవరైనా చేసే పని ఏంటి? మొట్టమొదటిది ఎందుకు ఓడిపోయామో తమకు కావాల్సిన వాళ్ళతో రివ్యూ చేసుకుంటారు. రెండు, కొంత ఇబ్బందికర వాతావరణం, అంటే ఓడిపోయినామనే ఒక నైరాస్యం లేదా కొంచెం బాధ, ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు ఏం చేస్తారు? రెస్ట్ మోడ్లోకి వెళ్తారు. వాళ్ళకు అందుబాటులో ఉన్న విహారయాత్రలు అంటామా, లేకపోతే ఇతర దేశాల్లో లేకపోతే టూరిస్ట్ ఏరియాలోకి వెళ్తారు. వెళ్ళి కొంత రిలాక్స్ అవుతారు. At the same time party శ్రేణులు ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఏదైనా నెత్తుకొచ్చిన సమస్యని, ఒక పార్టీ కార్యకర్తలకు నష్టము, లేదా పెద్ద రాజకీయ సమస్య వచ్చినప్పుడు దానికి స్పందించడము, లేదా ఒక నియోజకవర్గంలో వాళ్ళ బాధ్యతలో ఉపద్రవం వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడము, ఇదే ఓడిపోయిన వాళ్ళు చేసే పని. మొదట 6 నెలలు అయితే అసలు ఏమీ ఉండదు. ఎందుకంటే ఏదైనా ఉపద్రవం లాంటి విషయాలు వస్తే పక్కన పెడితే తప్ప ఇతర రెస్ట్ మోడ్లోకి వెళ్తారు, కొంత విశ్రాంతి తీసుకుంటారు, ఎందుకు ఓడిపోయామో సమీక్ష చేసుకుంటారు. ఒక 6 నెలలు సంవత్సరం పోయిన తర్వాత ప్రభుత్వ విధానాల ఆధారంగా మళ్ళీ బయటకు వస్తారు. ఇది మినిమం బాధ్యత. ఇప్పుడు ఆర్కే రోజా గారు ఒక సెలబ్రిటీగా, ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, 2 సార్లు పనిచేసిన వ్యక్తిగా వారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత వారు రెస్ట్లో ఉన్నారు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. ఎందుకు ఓడిపోయామో సమీక్ష చేసుకుంటున్నారు. తమకు దగ్గరగా ఉండేవాళ్ళు పెళ్ళిళ్ళు ఇట్లాంటి శుభ కార్యక్రమాలు అశుభ కార్యక్రమాలకు వచ్చిపోతున్నారు. అంతకుమించి నగిరిలో ఏం జరగలేదు. కాబట్టి కొంత రెస్ట్ మోడ్లో భాగంగా ఇటలీకి కూడా వారు కొన్ని వెసులుబాటు బట్టి కుటుంబ సభ్యులతో వెళ్ళారు. రాజకీయంగా రోజా గారు చేసే విమర్శలు, రాజకీయంగా రోజా గారు తీసుకునే నిర్ణయాల పట్ల మీరు ఏ అభ్యంతరం చెప్పచ్చు, వ్యతిరేకించవచ్చు. ఆమె ఏదైనా పొరపాటు మాట్లాడి దాన్ని కూడా ఖండించవచ్చు, చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవచ్చు. కానీ ఒక వ్యక్తిగా తన కుటుంబ సభ్యులతో ఇటలీకి వెళ్ళిన ఒక వ్యక్తిని ఆమె ప్రైవేట్ లైఫ్ని సంబంధించిన ఫోటోని తీసుకొచ్చి ట్విట్టర్లో ఆనం వెంకటరమణారెడ్డి గారు తన ట్విట్టర్లో సూపర్ అక్క అని పెట్టడం, వెటకారం చేయడం, దాన్ని కొంతమంది అత్సుహపడి తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళందామా ఎవరైనా దాన్ని పోస్టులు చేసి అసభ్యకరంగా ఆమెను తిట్టడం, ఇది సరైనది కాదు, చాలా అభ్యంతరకరమైన విషయం. ఎందుకంటున్నానంటే ఆమె ప్రైవేట్ లైఫ్, ఇటలీకి వెళ్ళింది ఎందుకు? విహారయాత్రకే కదా వెళ్తారు. విహారయాత్రకి వెళ్ళినప్పుడు వాళ్ళు రిలాక్స్ అవుతారు. దాన్ని తీసుకొచ్చి ఇట్లాంటి దాంట్లో చేయడం అనేది చాలా అభ్యంతరకరం. ఇది తెలుగుదేశం పార్టీ నాయకత్వం ప్రోత్సహిస్తూ ఉందని నేను అనుకోను. వాళ్ళకి సంబంధించిన విషయం కూడా కాదు, పార్టీ అధికారిక నిర్ణయం కాదు ఇది. ఈయన పోస్ట్ చేసినాడు, కొంతమంది అత్యుత్సాహపరులు చేశారు. దీనివల్ల తెలుగుదేశానికి కూడా అంత మంచిది కాదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్ట్ కాదు అది, వ్యక్తులుగా చేసిన పని. తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా దీన్ని తప్పు పట్టాలి. ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నా నేను అన్ను, వాటిని ఇట్లాంటి వాటి రాకుండా చూసుకోవాలి. At the same time home minister కూడా చెప్పారు, మహిళల పట్ల కానీ సెలబ్రిటీస్ పట్ల కానీ ఒక స్థాయి అగౌరవపరిచే విషయంలో చాలా కఠినంగా ఉంటామని చెప్పారు. ఖచ్చితంగా హోంమంత్రి గారు కూడా ఇట్లాంటి విషయాలు కఠినంగా ఉండదు. ఒకవేళ మంచి ఏం జరుగుతుందంటే కఠినంగా ఉంటే హోంమంత్రి గారు ఎందుకు స్పందించాలంటే ఇక రాష్ట్రంలో ఇట్లాంటి జరగలేదంటే చాలా జరుగుండొచ్చు. రోజా గారు అనేది ఒక పర్సనాలిటీ కాబట్టి ఆ విషయంలో జరిగింది. వెంటనే సంబంధిత వ్యక్తులకు నోటీస్ ఇవ్వడం, వార్న్ చేయడం చేస్తే రేపు ఇంకొకరు చేయరు.
దానికోసం చేయాలి. రెండోది, హోంమంత్రి గారు కానీ తెలుగుదేశం పార్టీ ఇట్లా వాటిని వార్న్ చేస్తే మా పార్టీ ఇట్లా వాటిని ఎంకరేజ్ చేయదు అని ఒక మంచి సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది. రేపు ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు ఎట్లా చేస్తే మా పార్టీ స్టాండ్ ఇది, మీ పార్టీ చేస్తున్నాను క్వశ్చన్ చేయడానికి మీకు అవకాశం వస్తుంది. కాబట్టి అత్యుత్సాహపడి చేసిన నేను పార్టీకి ఆపాదించను. పార్టీలో గుర్తింపబడిన వ్యక్తి కాబట్టి అయినా కొంతమంది అనవసరంగా చేస్తున్నారు కాబట్టి ఇట్లా వాటిని ఖండం చేసి ఇట్లా వాటిని ఆపేస్తే మీ పార్టీ గౌరవం, భవిష్యత్ మీ పార్టీ గౌరవానికన్నా భవిష్యత్తులో ఇట్లాంటి వాటికి సాహసం ఎవరు చేయరు. రోజా గారిని ఇట్లా వాటిని చేయడం ద్వారా ఏదో ఆమెకి ఏదో ఇబ్బంది పెడతారు, ఆమె ఇట్లా వాటిని చాలా ఎదుర్కొనింది, ఆమె మొండి ధైర్యంగా ఉన్న వ్యక్తి, ఆమె నిలబడుతుంది, ఆమె గురించి పెద్ద ఆమె ఏం కంగారు పడదు, ఆమె భయపడే వ్యక్తి కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆనం వెంకటరమణారెడ్డి గారు చేసిన పోస్ట్ని తెలుగుదేశం పార్టీ తప్పుపట్టాలి. హోంమంత్రి గారు ఇట్లా వాటి చేయొద్దని హెచ్చరిక చేయాలి. తద్వారా రోజా గారికి ఏదో న్యాయం చేయాలని కాదు, మహిళల పట్ల ఇట్లా ఎవరు ప్రవర్తించకుండడానికి అవకాశం దొరుకుతుంది. వారు కూడా దీన్ని ట్విట్టర్ నుంచి తొలగించి ఇట్లా వాటికి పాల్పడకుండా ఉంటే మంచిది. రేపు ఎవరు ఈ తప్పు చేసినా ఇట్లే ఖండించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రోజా గారి విషయంలో జరిగినటువంటి వ్యక్తిగత విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి అవమానించడం అనేది అంత మంచిది కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.